చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
నాయకుల ఉత్సాహం చూస్తుంటే ఆల్రెడీ తెలుగుదేశం తిరువూరు సీటుని బ్రహ్మాండంగా కైవసం చేసుకోబోతుంది. అంతేకాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాలు పైగా జనసేన టీడీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారు. ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మా దత్తు గారు, అంతేగా జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి నమస్కారాలు. మనం చాలా కష్టపడాలి, ఇంకా డెబ్బై ఐదు రోజులు ఉంది. ఈ డెబ్బై ఐదు రోజులు మనం కష్టపడాలి. ఎందుకంటే మనకు ఎదురు ఉన్న వాళ్ళందరూ నక్కచిత్తులు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తారు. మనం అవన్నీ చూసుకుని జాగ్రత్తగా, ప్రజలకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందరూ కూడా ఎప్పుడెప్పుడు జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఒక్కటి గుర్తుంచుకోండి, రాష్ట్ర అభివృద్ధి సాధించాలన్నా, సంక్షేమం ఉండాలన్నా, ఆత్మవిశ్వాసం, యువతలో ఆత్మవిశ్వాసం ఉండాలన్నా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అటు కాబట్టి అందరం జాగ్రత్తగా ఆలోచించి ఈసారి మనం చూస్తున్నాం, మా యువత కానీ, మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ తిరువూరు నియోజకవర్గంలో ఎన్నో త్యాగాలు చేశారు. ఎందుకంటే ఎవరైతే పదవులు అనుభవించినారో వాళ్ళందరూ పక్క పార్టీలకు వెళ్ళిపోయారు, పదవులు రాలేదనే పాటికి. కానీ మా కార్యకర్తల ఉత్సాహం ఏమాత్రం తగ్గట్లేదు, తగ్గదు. ఎందుకంటే వారందరి ఒకటే కోరిక, తెలుగుదేశం chandrababu నాయుడు గారే వారికి నాయకుడు, మనందరి నాయకుడు. కాబట్టి నాయకులు పోతారు వస్తారు, కానీ తెలుగుదేశం కార్యకర్తల పార్టీ, నాయకుల్ని పుట్టించే పార్టీ. ఎన్నో సంవత్సరాలుగా మీరు నిస్వార్థంగా పనిచేస్తున్నారు. మీరు నిస్వార్థంగా అంతేకాకుండా ఎన్నో త్యాగాలు చేశారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పోయిన వాళ్ళని పోనిద్దాం, మళ్ళొక్కసారి ప్రజా జీవితంలో వాళ్ళకి శృంగభంగం తప్పదు. మన దగ్గర ఒక వ్యక్తి ఐదు సార్లు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసి రెండు సార్లు గెలిచారు. వారి కుటుంబం నుంచి జడ్పీ చైర్మన్ వచ్చింది. అంతేకాకుండా మా కుటుంబంలోని ఒక వ్యక్తికి రెండు సార్లు ఎంపీ పదవి వచ్చింది. అయినా కూడా వాళ్ళు పదవులకు రాగానే పదవులు రావట్లేదనే ఉద్దేశంతో పార్టీలు పార్టీలు మారుతున్నారు. కానీ నిజమైన మా మా యొక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులు మాత్రం ఏ రోజు ఎండనక వాననక కేసులకి ధైర్యంగా ఉండి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఎన్నెన్నో త్యాగాలు చేశారు జన. అంతేకా కాబట్టి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా మన pawan kalyan గారు, వారు కూడా ఇవాళ రాష్ట్రం బాగుండాలి. ముందు pawan kalyan గారికి కానీ chandrababu నాయుడు గారికి కానీ ముందు కోరిక రాష్ట్రం బాగుండాలి. రాష్ట్రం నుంచి ఈ యొక్క జగన్ని పారద్రోలాలనే వాళ్ళిద్దరి కోరిక. వారు కూడా ఎంతో ఉదారంగా మనకి సపోర్ట్ ఇస్తున్నారు. వారు చేసిన దానికి మనం ఎన్ని ధన్యవాదాలు తెలుపుకున్నా కూడా చాలా చిన్న విషయాలే. మనం ఒక్కటి గుర్తుంచుకోవాలి, telugudesam party నాయకులు కానీ కార్యకర్తలు కానీ అధికారం ఉన్నా లేకపోతే పవన్ జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నిత్యం ప్రజాచెంతనే మన యొక్క దే మన జీవితం మన జీవితాన్ని అంటే మన కుటుంబాన్ని తెలుగుదేశం జనసేనలతోనే గడుపుతాం. మన కుటుంబానికి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వము. మనకి పదవులు కూడా ఒక లెక్క కాదు. కాబట్టి మనం ఈ మూడు నెలలు జాగ్రత్తగా కష్టపడదాం. మన దగ్గర ఉన్న బురదంతా పోయింది, ఫ్రెష్ యువరక్తం అంతా బయటకు వచ్చింది. తప్పకుండా తెలుగు తిరువూరులో telugudesam party జనసేన జెండా రెపరెపలాడబడుతుంది. ఇంకొక రెండున్నర మూడు సంవత్సరాల్లో మూడు నెలల్లో త్వరలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అంతేకాకుండా ఎవరైతే chandrababu నాయుడు గారు విజయవాడలో కానీ తిరువూరులో కానీ అభ్యర్థులను ప్రకటిస్తారో వారు ఘన విజయం సాధించబోతున్నారని తెలుపుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై chandrababu.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.